ఆద్యని ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అని శ్రీను కిషోర్కి అబద్ధాలు చెప్పి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నానని చెప్పి అలా అబద్ధాలతో కిషోర్ని నమ్మించేయడంతో శ్రీను ఆద్యల పెళ్ళికి కిషోర్ ఒప్పుకుంటాడు. దాంతో ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ అయి ఉంటాయి. అందరూ కూడా భూదేవి పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. భూదేవి పూజ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి రండి రండి అని జానకి అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ బయటికి వస్తారు. ఆద్య శ్రీను అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకులా మంచి బట్టలు వేసుకొని చాలా బాగా రెడీ అయిపోయి ఉంటారు. రామ శౌర్య కూడా చాలా సంతోషపడుతూ ఇంటికి వచ్చి ఉంటారు. ఇక జానకి భూదేవి మాతని భూమిలో పెట్టేసి పూజ చేస్తూ ఉంటుంది. మీరు కూడా భూదేవి మాతకి పూజ చేయండి అని రఘురాం చెప్తూ ఉంటాడు. కష్టంలోనూ సుఖంలోనూ ఎప్పటికీ మిమ్మల్ని సుమంగలిగా చూసుకుంటామని చెప్పి మీ భార్యల నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టండి అని రఘురాం చెప్పడంతో శౌర్య రామలక్ష్మికి, శ్రీను ఆద్యకి నుదుటిపై కుంకుమ బొట్టు పెడుతూ ఉంటారు. అలా బొట్టు పెట్టించుకుంటూ రామలక్ష్మి ఆద్య చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి కిషోర్కి శ్రీను పెళ్లి చేసుకోబోయేది ఆద్యనే అని తెలిస్తే ఏం చేస్తాడో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.